అంతరించిపోతున్న ఎన్నో రకాల నాటు విత్తనాలను ఇప్పటికీ మనకు అందిస్తూ ఎన్నో అవార్డులు గ్రహించి ప్రతిరోజు సేంద్రియ వ్యవసాయం కోసం పాటుపడుతూ మిద్దె తోట వ్యవసాయంతో ఎంతోమందికి ఇన్స్పిరేషన్గా నిలిచిన పులిగుజ్జు రేణుక గారితో మనం ఉన్నాము. ఈమె యొక్క కృషి ఎలాంటిదంటే సుమారు 30 సంవత్సరాల నుంచి ఇదే విధంగా అనేక మందికి నాటు విత్తనాలు పంపిణీ చేస్తూ తర్వాత ఈ విత్తనాన్నే జీవనాధారంగా మార్చుకొని తను సేంద్రియ వ్యవసాయంలో ఎన్నో అవార్డులు గెలుచుకుంది. ఇలాంటి సేంద్రియ వ్యవసాయ విత్తనాలని, అనేక రకాల కూరగాయ విత్తనాలని, పూల మొక్కల్ని, పండ్ల మొక్కల్ని అంతరించిపోతున్న వాటి యొక్క మనుగడను మళ్ళీ మనకి అనేక సార్లు అనేక స్టాల్స్ ద్వారా కానివ్వండి, మరి రాష్ట్రంలో అన్ని ప్రాంతాలకు పంపించే విధంగా తను ఎంతో కృషి చేస్తున్నారు. ఈరోజు మనం పులిగుజ్జు రేణుక గారిని కలవటం నిజంగా మన అదృష్టం. నమస్తే అమ్మా.
నమస్కారం సార్.
ఏంటమ్మా ఈ నాటు విత్తనాలు, ఈ దేశవాళీ విత్తనాలు, దీన్ని మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు? దీన్ని మీరు ఎలా పంపిస్తున్నారు జనాలకి?
30 సంవత్సరాల నుంచి మేము నాటు విత్తనాలు వేసుకొని మా కూరగాయలు మేమే తింటున్నామండి. కూరగాయలు మేము తింటున్న క్రమంలో అక్కడ మేము మాది సొంతూరు వచ్చేసి తుమ్మలపెన్మాడు గ్రామం. ఆ గ్రామంలో మేము చేసుకునే వాళ్ళం. మా ఇంట్లో కొంచెం ప్లేస్ ఉంటే ఆ ప్లేసుల్లోనే చేసుకునే వాళ్ళం. ఆ నుంచి ఇక్కడికి సూర్యాపేటకు వచ్చేసి మేము 15 సంవత్సరాలు అవుతుంది. 15 సంవత్సరాల నుంచి కూడా మేము ఆర్గానిక్ ఫుడ్డే తింటున్నామండి. ఆర్గానిక్ ఫుడ్ తినడం వల్ల మాకు చిన్న చిన్న రోగాలు ఏవి కూడా మాకు వచ్చాయి, మాకు తెలియదు ఇంతవరకు అయితే. ఏదైనా దగ్గు, జలుబు, జ్వరం ఇలాంటివి ఏమన్నా మన బయట ప్రదేశానికి పోయినప్పుడు కానీ అక్కడికి పోయినప్పుడే మనకి అటాక్ అవుతాయి తప్ప మన ఇంట్లో ఉన్న ఫుడ్ ద్వారా మాత్రం మేము ఎలాంటి సమస్యలు రాలేదు. మన ఇంట్లో ఉన్న మనకు ఔషధ మొక్కలు కూడా ఉన్నాయి. నేల ఉసిరి ఉంది, నేల ఉసిరి కషాయం తాగుతాం. సీతాఫలం ఆకు ఉంది, ఆ సీతాఫలం ఆకు తాగుతాం. మనకి ఇప్పుడు జామాకు ఉంది, జామాకు ఇగుర్లు కూడా పొద్దున్నే వాటిని కూడా కషాయం చేసి తాగుతాం. తర్వాత రణపాల ఆకు ఉంది, రణపాల ఆకును కూడా మన మిద్దె తోట మీద పోగానే 2 ఆకులు తెంపుకొని అయితే తింటాం. ఇన్సులిన్ మొక్కలు ఉంటాయి, ఇన్సులిన్ అది కూడా షుగర్ రాకుండా కూడా మనకి ఇన్సులిన్ మొక్క ఉంది. ఆ ఆకులు కూడా మనం ముందస్తులో తింటున్నాం. మా సార్ మీద ప్రయోగం చేసి చూసినాం. మా సార్కి 500 ఉన్న షుగర్ ఇప్పుడైతే 200కు వచ్చింది. ఎందుకంటే ఈ ఆకుల కషాయాలతో పాటు మనం తినే ఆర్గానిక్ ఫుడ్ తోటి మనకైతే చాలా బాగా రిజల్ట్ ఉందండి. ఈ విత్తనం అనేది నేను కూడా ప్రజల్లోకి తీసుకుపోవాలని నా ఆకాంక్ష, దాని మీదనే మేము చేస్తున్నామండి.
సుమారు చిక్కుడు కానివ్వండి, గోంగూర కానివ్వండి, మరియు కూరగాయల్లో కానివ్వండి, 100 సంవత్సరాల క్రితం అంతరించిపోతున్న కూరగాయ విత్తనాలు కూడా ఇక్కడ మనం చూడవచ్చు. ఈ చిక్కుడులో మొత్తం ఎన్ని రకాలు ఉన్నాయమ్మా?
చిక్కుల్లో మన దగ్గర 22 రకాలు ఉన్నాయండి.
22 రకాల చిక్కుడు విత్తనాలు ఉన్నాయా?
అవునండి.
ఓకే.
ఇంకా గోంగూర.
గోంగూర ఉందనుకోండి, గోంగూరలో కూడా 5 రకాలు ఉందండి.
ఓకే, ఇలా పత్తిది కూడా ఎర్రబెండ కానివ్వండి, పచ్చబెండ కానివ్వండి, అనేక రకాల విత్తనాలు మనకి ఇక్కడ ఉన్నాయి. అయితే ఈ ఫ్లవర్స్ కొన్ని చెప్తున్నారు, ఏంటి ఆ ఫ్లవర్స్?
ఇది శుభోదయం ఫ్లవర్ అని అంటారండి. మనం మార్నింగ్ గ్లోరీ అని ఇంగ్లీష్లో అంటారు. నేను మాత్రం శుభోదయం పూలు అంటాం. మనం బయటికి వెళ్ళంగానే మార్నింగ్ లేవగానే ఇవి పూలతోటి మనకు welcome చెప్తాయి. చాలా అందంగా ఉంటాయి. పచ్చటి గ్రీనిష్గా ఉండే మొక్కలలో ఈ ఫ్లవర్ కనుక ఆకుల మధ్యన ఈ ఫ్లవర్ పూస్తే చాలా అందంగా ఉంటుంది. ఆడికి పోగానే మన మైండ్ చాలా ఎంత టెన్షన్ ఉన్నా ఎంత ఒత్తిడి ఉన్నా చాలా మైండ్ రిలీఫ్ ఉంటుందండి. అంత అందంగా ఫ్లవర్స్ వస్తాయి ఇవి. దీంట్లో కూడా మనకు 4 కలర్స్ ఉన్నాయి. ఈ ఫ్లవర్స్ తోటి చాలా బాగుంటుంది. ఇదైతే తురకబంతి అని అంటారు. మనకి ఇంతకుముందు మిరప తోటల మధ్యలో వేసేది ఇవి.
ఓకే,
ఎందుకనంటే పెస్ట్ అనేది ఫస్ట్ పచ్చబురుగు కానీ ఏది కానీ వచ్చినా ఈ బంతి చెట్లు ఉన్న దగ్గర ఈ ఫస్ట్ బంతి చెట్టు ఆకుల్ని తినేసి ఆ పురుగు జీర్ణించుకోలేక చనిపోతుంది. ఫస్ట్ దీనికే ఎటాక్ అయిద్ది, మనకు మిరపతోట కూడా రాదు అన్న ఆలోచనతోటి మనకు పురాతన మన అమ్మ నాన్నల కాలం నుంచి మన పెద్దల కాలం నుంచే ఉంది ఈ చెట్టుని వేసేది. ఈ చెట్టుని వేయటం వల్ల ఆ ఫస్ట్ దీని మీదనే అటాక్ చేయడం, అమ్మో బంతి చెట్టుకు పురుగు వచ్చిందంటే మిరపతోటకు కూడా వస్తుందని అప్పుడు వాళ్ళు మనకు మందులు కానీ అలాంటివి కానీ స్ప్రే చేసేవాళ్ళు ఆ రోజుల్లో. ఇప్పుడు ఏం చేస్తుర్రు, ఈ పూల విత్తనాలు వేసుకోక బంతిది ఒక సాగు చేస్తుర్రు, మిరప తోటలు వేస్తారు. దానివల్ల బాగా మనకు పెస్ట్ అనేది బాగా వస్తుంది. మనం మిరపతోట వేసినప్పుడు చుట్టూ బార్డర్స్లో, ఇప్పుడు నేను కూడా వేసానండి, చుట్టూ బార్డర్స్లో బంతి మొక్కలు వేసేసి మధ్యన మొత్తం ఈ టమాటా కానీ మిర్చి కానీ వేసాను. నేను ఎప్పుడైనా ఒకవేళ ఏదన్నా మనకు పెస్ట్ అనిపిస్తే పుల్లటి మజ్జిగ నీమాయిల్ స్ప్రే చేస్తే తప్ప నాకు ఎలాంటి పెస్ట్ మందులు కొట్టడం కానీ అలాంటి అవసరం రాలేదండి.
కంప్లీట్గా ఆర్గానిక్ మెథడ్లోనే చేస్తారు.
ఆర్గానిక్, పూర్తి ఆర్గానిక్.
ఇప్పుడు సుమారు ఎన్ని వందల రకాల విత్తనాలు మీ దగ్గర ఉన్నాయి?
200 రకాలు ఉంటాయండి.
200 రకాల విత్తనాలు మీరు మెయింటైన్ చేస్తున్నారు. అన్ని రకాల కూరగాయలు అయితేనే ఉండి, పూల తోటలో కానివ్వండి, పండ్ల మొక్కల్లో కానివ్వండి.
అవునండి, అన్ని కూరగాయలు అన్నీ అవును
ఓకే, సామాన్యంగా మనం ఒక సీడ్ బ్యాంక్నే చూడొచ్చు. ఇక్కడ ఒక 200 రకాల విత్తనాలు ఒక చోట సమకూర్చి వాటిని అన్ని ప్రాంతాలకు కూడా పంపించడానికి, మరియు ఎక్కడ అగ్రికల్చర్ స్టాల్స్ పెట్టినా, ఎక్కడ వ్యవసాయ ప్రదర్శన క్షేత్రాలు పెట్టినా అక్కడికి మన రేణుకా గారు వెళ్ళేసి స్టాల్ పెట్టేసి అనేక మందికి సేంద్రియ విత్తనాలను అందజేస్తున్నారు. అయితే ఈ విత్తనాల్లో మనం జర్మినేషన్లో కూడా చాలా మంచి ప్రతిభ కనబడుతుంది. ఎందుకంటే మిగతావి చూస్తే ఏంటంటే జన్యు మార్పిడి చేసిన విత్తనాల కంటే కూడా నాటు విత్తనాలు ఏంటంటే మన దేశ వాళ్ళ సాయిల్కి చాలా తట్టుకునే రెసిస్టెన్స్ పవర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈజీగా గ్రో అవ్వగలుగుతాయి.
తట్టుకునేది.
ఇక్కడ వాతావరణానికి ఇవి చాలా బాగా ఉంటాయి. అయితే ఇప్పుడు మనం గతంలో రీసెంట్గా కూడా మనకి మోడీ గారు కూడా మనకి అమెరికా ఒక ప్రపోజ్ పెట్టింది. ఏంటంటే జన్యుపరమైన మార్పిడి చేసిన ఒక కొత్త రకం పంటలను మరియు విత్తనాలను భారతదేశంలోకి తీసుకురావాలని చెప్పేసి ట్రంప్ గారు మనకి ఒక ప్రపోజ్ పెడితే భారతదేశం దాన్ని తిరస్కరించింది. ఎందుకంటే ఈ జెనెటిక్ మార్పిడి చేసిన విత్తనాల వల్ల మనుషులు అనేక రకాల కాంప్లికేట్స్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి వాటిని మన భారతదేశానికి రాకుండా ఆపేశారు. ఇది చాలా గొప్ప నిర్ణయం కూడా. అదే క్రమంలో మన పురాతన నుంచి ప్రతి ఒక్క మొక్క ఒక ఔషధంగా ఉంటుంది, వంటింట్లోనే ఆరోగ్యం ఉంటుందని చెప్పేసి మన పురాతన నుంచి పెద్దలు చెప్తారు. వీళ్ళు ఇక్కడ ఉన్న పత్తి కాయ కానివ్వండి, పండు కానివ్వండి, లేదంటే మిగతా ఆకుకూరలు కానివ్వండి, ప్రతిదీ కూడా మనకి ఆరోగ్యానికి ఏదో రకంగా ఉపయోగపడుతుంది. కొన్ని రెసిస్టెన్స్ పవర్ పెంచడానికైతే కొన్ని రోగనిరోధక శక్తి బాగా పెంచుతుంటాయి. దాంతోపాటు ఒక్కొక్క కాయ ఒక్కొక్క రకమైన బాడీ మీద ఎఫెక్ట్ చూపిస్తుంది. అదేంటంటే మనకి చాలా స్ట్రెంత్ ఇస్తాయి. అలాంటి విత్తనాలన్నింటినీ ఒకే చాట సమకూర్చారు కాబట్టి ఈ ఒక్కొక్క విత్తనం ఏంటి, ఆ విత్తనం ఎలా పనిచేస్తుంది, దానివల్ల మనకి ఆరోగ్యానికి ఎలాంటి ఉపయోగం ఉందనే విషయం కూడా మనం తెలుసుకుందాం. చెప్పండి మరి, వీటిల్లో మెయిన్ మెయిన్ కొన్ని విత్తనాలు ఏంటి, అవి ఎలా ఉపయోగపడతాయి?
ఇది తమలపాకు చిక్కుడు అంటారండి. ఇది వచ్చేసి మనకు 3 ఇంచుల వెడల్పు ఉంటుంది. ఈ కాయ వచ్చేసి 3 ఇంచుల వెడల్పు ఉంటుంది. ఈ కాయ విత్తనం కూడా ఒక్కొక్కటి మన ఇంత మన పెద్ద నేలు అంత వెడల్పుతోటి ఉంటుంది. 5 గింజలే ఉంటాయి దీనికి. ఇది నాకు గుర్తు తెలిసి అంటే ఇప్పుడు నాకు 50 ఇయర్స్, మా అమ్మమ్మల కాలం నుంచి ఉందట. మా నాన్న దీన్ని ప్రాపగేట్ చేసిండు. ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు మేము దీన్ని ప్రాపగేట్ చేసుకుంటా అంటే దగ్గర దగ్గర నాన్న కాలం నుంచి నా కాలం కాడికి రావడానికి ఇది 150 నుండి 170 సంవత్సరాల విత్తనం ఇది.
ఓకే.
ఈ విత్తనం అంటే ఈ విత్తనాన్ని మనం ప్రాపగేట్ చేసిన దీని టేస్ట్ మన చిక్కుడుకాయలలో కనుపు చిక్కుడుకు దీనికి ఉన్న టేస్ట్ దేనికి కూడా రాదు. అంత బాగుంటుంది. అదో గింజలతోటి ఉంటుంది, ఇది గింజలతోటే. కానీ ఇట్లా మనం పొయ్యి మీద వేయగానే బెండకాయలు ఎంత తొందరగా ఉడుకుతాయో అంత తొందరగా ఉడుకుతాయి.
ఓకే.
చాలా టేస్ట్గా ఉంటుంది. కాబట్టి ఈ విత్తనం ఎవరి దగ్గర కూడా మనం విత్తనాలు దాని పేరు తమలపాకు చిక్కుడు అంటారు.
తమలపాకు చిక్కుడా దాని పేరు?
అంటే తమలపాకు అంత వెడల్పు ఉంటుంది అన్న ఆలోచనతోటి దీన్ని తమలపాకు అంటే అప్పుడు పెద్దోళ్ళ పెట్టిన పేరే ఇదైతే, మనం అయితే పెట్టింది కాదు. దీన్ని నాటు విత్తనం. ఇది 170 సంవత్సరాల నుంచి మన దగ్గర ఉంది. అంటే నానమ్మ కాంచి నాన్న, నాన్న కాంచి నాకు ఇది మూడో తరం.
ఓకే.
ఇది మూడో తరం విత్తనం అండి.
ఇంకా అది అంటే ఒకళ్ళ ద్వారా అదే చెట్లు వేస్తున్నారు, దాని నుంచి కాయలు తీస్తున్నారు.
దాని నుంచి వచ్చిన విత్తనాలే.
ఎక్కడా కూడా జన్యు మార్పిడి అనేది అవకాశం లేకుండా పెరిగిన విత్తనం అది.
ఇప్పుడు ఈ విత్తనాలు ఒకే దగ్గర నేను 10 మొక్కలు 10 గింజలు పెట్టినండి, 10 మొలిచినాయి. మీరు చూడొచ్చు ఇప్పుడు, ఎందుకంటే మన గార్డెన్లో పెట్టే ఉన్నాయి, నేలలో వేసాను. ఇప్పుడు 10 గుంటలు మనం పక్కన క్లీన్ చేయించినాం. 10 గుంటలలో ఇప్పుడు ఆడ చెమ్మకాయలు అవన్నీ పెట్టినా మీరు చూడొచ్చు. ఇప్పుడు ఈ విత్తనం ఎన్ని విత్తనాలు పెడితే అన్నీ మొలుస్తాయి. ఎందుకంటే మనం ఆర్గానిక్ ఈ విత్తనం తీయడంతో కూడా మనం ఫస్ట్ మనం ఆవు పాలల్లో కడిగి విత్తనాన్ని బూడిదలో వేసి తర్వాతనే మనం సేలుకు పెడుతున్నాం.
ఓకే.
నీడలో ఒక వారం రోజులు ఆరబెట్టి తర్వాత ఎండలో పెట్టి స్టోర్ చేస్తున్నాం, బురదలోనే స్టోర్ చేస్తున్నాం మనం వీటిని.
ప్రతి విత్తనం కూడా అలానే చేస్తారా?
ప్రతి విత్తనం అలానే చేస్తాం. ఇప్పుడు సొరకాయ, బీరకాయ ఇవి ఉన్నాయి కదండి. సొరకాయ బీరకాయలు అయితే అవి ఎప్పుడైతే మనం స్టాల్ కాడికి పోతున్నామో ఇట్లా కాయలు ఉంటాయి కదా, ఈ కాయను అప్పటికప్పుడు పగలగొట్టుకొని విత్తనాలు రెడీ చేసుకొని పోతాం. బీరకాయ, సొరకాయ, బెండకాయలు కూడా ఒలవండి. బెండకాయలు, చిక్కుడుకాయలు ఇలాంటి ఏ విత్తనమైనా మేము ఒలవం. ఎప్పుడైతే స్టాల్ దగ్గర పోతామో అప్పటికప్పుడే చేస్తాం. ఎందుకంటే కొన్ని ఉంటాయి, ఇప్పుడు పొట్లకాయ ఉందనుకో, అదైతే ఒలిచేది కాదు కదా, పండు బండి రాలిపోతాయి కాబట్టి అలాంటి ఫస్టే తీసి ఆవు మూత్రంలో కడిగేసి తర్వాత బూడిదలేసి ట్రీట్మెంట్, బ్యాక్టీరియా చెందకుండా కొంచెం అవి పచ్చి మీద ఉండగానే కొంచెం బూడిద కలుపుతాం.
అంటే ఒక రకమైన సీడ్ ట్రీట్మెంట్ లాంటి, దానికి ఎలాంటి బ్యాక్టీరియా కానీ ఏది రాకుండా ఉండటం కోసం
బూడిద కలపంగానే అవి మనకు జర్మినేషన్ అనేది బూడిదలో అంత లేయర్ లాగుండి కాపాడుకుంటుంది.
ఇలా పై లేయర్ అది ఒక లేయర్ లాగా ఉండి విత్తనాన్ని కాపాడుకుంటుంది.
బూడిద ఉంటే పురుగు రాదండి.
అవును.
ఎందుకనంటే పురుగు రాకుండా ఉండాలంటే మనం బూడిద కలపాల్సిందే.
ఓకే. ఏంటి అవేంటి సొరకాయల?
ఇది 7 ఫీట్ సోర అండి.
7 అడుగులు గమనిస్తున్నారు, 7 అడుగులు పొడవు కలిగిన సొరకాయలు.
అవునండి, ఇది 7 ఫీట్ సోర చూడండి.
పర్లేదు పర్లేదు. ఇంకా ఇంకేమేమి ఉన్నాయి వెరైటీలు దీంట్లో?
ఇంకా మన దగ్గర కనుపు చిక్కుడు ఉందండి. ఇది కనుపు చిక్కుడు. ఇవి చాలా టేస్ట్గా ఉంటాయి. 5 గింజలు ఉంటాయి ఒకే కాయలో, ఒకే కాయలో 3 గింజలు ఉంటాయి, ఒకే కాయలో 2 గింజలు ఉంటాయి. ఒక విత్తనమే ఇది 4 రకాలుగా మొలుస్తుంది. అంటే చెట్టు అదే, కాయల సైజులు వేరువేరుగా ఇస్తుంది.
ఓకే.
ఇది చాలా పురాతనమైన విత్తనం మనకి. ఇది చాలా పురాతనమైన విత్తనం. దీని టేస్ట్ కూడా చాలా అమోఘంగా ఉంటుంది. మొత్తం గింజలే ఉంటాయి, పొట్టే తొక్కలే ఉండవు. చాలా బాగుంటుంది. చిన్నపిల్లలకు ఇది కనుక పెడితే బ్రెయిన్ కొంచెం తక్కువ ఉన్న పిల్లలకు కూడా ఈ చిక్కుడు గింజలు అనేది పెడితే మనకు వాళ్ళకు విటమిన్స్, ప్రోటీన్స్ అంది మంచిగా ఉంటారన్న ఆలోచనతోటి ఈ విత్తనాలు ఉన్న చిక్కుళ్ళు మాత్రం బాగుంటాయండి. చిన్నపిల్లల్లో బాగా పనిచేస్తుంది. మనం ఈ కాయలు ఎండినాక కూడా ఈ గింజలు ఉంటాయి కదండి, గింజలు కూడా మనం బూడిదేసి స్టోర్ కనుక చేసుకుంటే మనం చిక్కుడుకాయలు లేని టైంలో కూడా ఈ గింజల్ని ఉడకబెట్టుకొని టమాటా చిక్కుళ్ళు ఇట్లా వండుకొని తినొచ్చండి. చాలా బాగుంటుంది. ఇది హై ప్రోటీన్ అన్నిటికంటే. ఇప్పుడు చిక్కుళ్ళల్లో అన్నిటికంటే ఇప్పుడు బీన్స్ వాటికంటే కూడా హై ప్రోటీన్ ఉన్న చిక్కుళ్ళల్లోనేనండి.
ఓకే. అదే పత్తి విత్తనాన్ని కూడా మనం ఏంటంటే ఇప్పుడు జెనెటిక్ మార్పిడి చేసి దాన్ని ఒక విత్తనం నుంచి ఇంకో విత్తనానికి క్రాస్ చేసి కొత్త రకం కాయలు కానివ్వండి, పండ్ల తోటలు కానివ్వండి, కూరగాయలు కానీ తయారు చేస్తున్నారు. ఇలాంటి టైంలో పురాతనమైన నాటు విత్తనాలు, ఎన్నో సంవత్సరాల నాటి విత్తనాలన్నీ కూడా ఒకచాట దొరుకుతున్నాయి అంటే ఇది నిజంగా మనకు చాలా గొప్ప అవకాశమే. సేంద్రియ వ్యవసాయం చేసే రైతులకు కానివ్వండి, మరియు మిద్దె తోట వ్యవసాయం చేసే రైతులకు కానివ్వండి, ఈ రేణుకా గారు ఒక మంచి అవకాశంగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇంత స్టోరేజ్ ఎక్కడ జరగటం అనేది అంత ఈజీ కాదు. ఒక సీడ్ బ్యాంక్ని మనం మెయింటైన్ చేస్తున్నట్టు ఒక మాటలో చెప్పాలి అంటే. అయితే ఇంకా ఇవి మునగ,
బీరకాయలు ఉన్నాయండి. ఈ బీరకాయలు చూడండి, ఇవి నాటు బీరకాయలు.
చాలా పురాతన విత్తనం. ఇప్పుడు వచ్చాయి మనకు మార్కెట్లో చూసే ఒక్కొక్కటి బారెడు బారెడు ఉంటున్నాయి, మూరెడు మూరెడు ఉంటున్నాయి, అంత పెద్దగా ఉంటున్నాయి. కానీ ఇవి మాత్రం ఇంతే ఉంటాయి, ఇంతే ఉంటాయి. కానీ కాయ సైజు ఇప్పుడు మన గార్డెన్లో కూడా ఉంటాయి. మొత్తం ఈ కాయలో ఉన్నాయి, చూడొచ్చు మీరు. ఎందుకంటే ఈ కాయ చాలా నాటు విత్తనం, పురాతన విత్తనమే ఇది కూడా. ఈ బీరకాయ టేస్ట్ లోపల గింజ తక్కువ ఉంటుంది, కండ ఎక్కువ ఉంటుంది. ఇది కూడా చాలా మంచి వెరైటీ అండి. ఈ విత్తనం కూడా మన దగ్గర ఉంది.
ఇంకా ఇంకేమున్నాయి మన దగ్గర?
ఇది కీర అండి. ఇది కీర. ఈ కీర ఇది కూడా దేశవాళి కీర.
ఓకే.
ఇప్పుడు మార్కెట్లోకి వచ్చాయి చాలా పొడవుగా వస్తున్నాయి, తెల్లగా గీతలుగా ఉంటున్నాయి. కానీ ఇది మాత్రం నిండు గ్రీనిష్ తోటి చాలా బాగుంటాయి. ఈ కీరలో పందిరి దోశ అనే వెరైటీ కూడా మన దగ్గర ఉందండి. పందిరి దోశ అంటే అది రెడ్ ఎలా వస్తుందంటే ఇగో ఇలా వస్తుంది. దీన్ని పందిరి దోశ అంటారు, కీర కూడా అంటారు దీన్ని.
ఓకే.
కీర రెడ్ కీర అది కోసుకొని తింటే చాలా అరుదుగా అదొక వెరైటీ. ఏందనంటే దాని కమ్మతనం, పులుపు, ఒగరు, మన స్వీట్ కలిపిన టేస్ట్లో ఉంటుందండి.
టేస్ట్లో ఉంటుంది కదా,
అది చాలా బాగుంటుంది ఆ కీర.
తినడానికి కూడా వాడుకోవచ్చు.
తినడానికి వాడుకోవచ్చు, కూరకు వాడుకోవచ్చు. మనం తింటుంటే కొబ్బరి ముక్క తిన్నట్టు ఉంటుంది.
పందిరి దోశలాగా ఉంటుంది కీరా, అది కీరా జాతి.
పందిరి దోశ, కీరా జాతి. మన దగ్గర ఇంకా యాపిల్ దోశ అని ఉంది. యాపిల్ దోశ అని అంటే రౌండ్గా ఉంటుంది. ఇప్పుడు ఈ బూడిద గుమ్మడికాయ ఉందా, ఈ బూడిద గుమ్మడికాయ ఎలా ఉందో అలానే ఉంటుంది. అది కూడా మనకు పురాతన విత్తనమే. మన యాపిల్ కాయ షేపులో ఉంటుంది, గుమ్మడికాయ లాగా ఉంటుంది. ఆ కాయ కూడా చాలా టేస్టీగా ఉంటుంది, గ్రీనిష్గా. అంటే ఈ ఫోటోలలో లేదండి, కానీ అది కూడా చాలా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. అది ఎంత బాగుంటుంది అంటే అది మనం దాన్ని కూడా మనం కూరకు వాడుకోవచ్చు, మనం పచ్చికాయ తినవచ్చు, చాలా బాగుంటుందండి అది. ఈ పాలకూర కూడా హైబ్రిడ్ విత్తనాలండి, చాలా వెడల్పు వస్తాయి హైబ్రిడ్ మార్కెట్లకు వచ్చాయి. మన అంత వెడల్పు రాదు. మనది ఒక్కసారి కనుక ఈ పాలకూర కనుక మనం వేసుకున్నాం అనుకోండి, 6 నెలలు వస్తుంది ఇది మనకు.
కంటిన్యూ 6 నెలల పాటు మనం కట్ చేసుకుంటూనే ఉండొచ్చు.
కంటిన్యూగా కట్ చేస్తుంటే 6 నెలలు వస్తుంది. దీనికి పెస్ట్ కూడా చాలా తక్కువ వస్తుందండి. చాలా బాగుంది ఈ పాలకూర.
చిక్కుళ్ళలో ఇంకో వెరైటీ ఉంది. 365 రోజులు కాయగలిగే చిక్కుళ్ళు కూడా దొరికితే, మనకి చిక్కుడు అంటే చాలా ప్రేమ ఉన్న వాళ్ళు ఉంటారు. అది సీజన్ కాకుండా మనకి ఎప్పుడు చిక్కుడు దొరికితే బాగుండు అనే ఆలోచన ఉన్న వాళ్ళు ఉంటారు. వాళ్ళ కోసం మన దగ్గర మేడం గారి దగ్గర 365 రోజులు చిక్కుడు కాస్తుంది. ఏదో మాది ఒకసారి చెప్పగలుగుతారా?
ఉందండి, ఇక్కడే ఉంది. ఇది 365 రోజులు కాచే చిక్కుడు అండి. ఇది 365 రోజులు కాస్తుంది. ఇది మా ఫ్రెండ్ ఒకరు పంపించారు, వాళ్ళ దగ్గర నుంచి మనం తెచ్చాము. 365 రోజులు కాస్తుంది. దీనికి గింజ ఎక్కువ ఉండదు, కండ ఎక్కువ ఉంటుంది. గింజ తక్కువ ఉండి కండ ఎక్కువ ఉంటుంది. ఇది కూడా తొందరగా ఉడుకుద్ది, టేస్ట్ బాగుంది.
ఓకే.
గింజ తక్కువ ఉంటుంది, టేస్ట్ బాగుంది.
ఇది కూడా ఇది ఎర్ర చిక్కుడు అండి.
అది ఎర్ర చిక్కుడా?
ఇది కూడా 365 డేస్ కాస్తుంది.
ఓకే.
ఇది 365 డేస్ కాసేది ఉంది మన దగ్గర, మామూలుగా కాసేది కూడా ఉంది. ఇలా దీంట్లోనే కనుపు చిక్కుడు కూడా ఉందండి. ఇది మాత్రం ఇది గిరిజనుల దగ్గర నుంచే తెచ్చినామండి.
ఓకే.
ఇప్పుడు మన వెంకటాపురం అడవులలో ఉండే వాళ్ళ దగ్గర వాళ్ళ కాడ నుంచే తెచ్చినాం. ఇది మాత్రం చాలా బాగుంటుంది. ఇది దీంట్లో కనుపు చిక్కుడు ఉంది, దీంట్లో గెల చిక్కుడు ఉంది, దీంట్లో 4 రకాలు తెచ్చిండు మా అల్లుడు. 4 రకాలు ఉన్నాయండి ఇవి.
ప్రతి ఇంట్లో కూడా పసుపు అనేది చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. ఎందుకంటే ఈరోజు మార్కెట్లో అనేక రకాల కంపెనీలు పసుపు గురించి అడ్వర్టైజ్మెంట్ చేస్తూ పెద్ద పెద్ద బ్రాండ్ అంబాసిడర్లు పెట్టేసి ప్రమోట్ చేసుకుంటారు. అసలు ఎలాంటి ప్రమోషన్ అవసరం లేని ప్రోడక్ట్ ఏదైనా ఉందంటే పసుపు, ఉప్పు. కానీ ఈరోజు అదే ఇది వాటిని కూడా కమర్షియల్ చేసి దాంట్లో కూడా అనేక రకాల కల్తీ రంగులు పూసి పసుపు మనం మార్కెట్లో చూస్తున్నాం. అలాంటి టైంలో పురాతనం నుంచి మనకి చాలా ఆయుర్వేదిక వాల్యూస్ ఉన్న పసుపు హిమాలయ పసుపు. ఈ హిమాలయ పసుపు ఒకటి కానివ్వండి, లేదా నల్ల పసుపు అని ఒకటి ఉంటుంది. ఎంతో ఆయుర్వేదిక గుణాలు కలిగిన పసుపు అది, నల్ల పసుపు అనేది. అసలు ఇవి ఉన్నాయమ్మా ఇప్పుడు మీ దగ్గర?
ఉన్నదండి.
ఏంటి అసలు ఆ పసుపు గురించి మీరేం చెప్తారు?
ఇది వచ్చి మేఘాలయ లాక్డౌన్ పసుపు అండి.
మేఘాలయ.
మేఘాలయ లాక్డౌన్ పసుపు ఇది మేఘాలయలో దొరుకుద్ది, హిమాలయలో దొరుకుద్ది. మనకు అక్కడి నుంచి తెప్పించింది, మనం మేఘాలయ నుంచి డైరెక్ట్ తెప్పించి నాటుకున్నాం.
ఉమ్,
ఇది నాటి కూడా మనం ఇది ఫస్ట్ మనం ఒక 2 కేజీలు తెప్పించినామండి. మేము తెప్పించినప్పుడు 2500 కేజీ ఉట్టి కొమ్ములే, విత్తనం కొమ్ములు.
ఉమ్, ఉమ్,
అప్పుడు ఎవరి దగ్గర కూడా లేదండి. మేము ఇది తెప్పించినప్పుడు లేని టైంలో మేము తెప్పించుకొని నాటడం జరిగింది. జరిగినాక అది ఒక కేజీ తెప్పిస్తే మనకు ఒక 50 నుండి 70 కేజీలు వెళ్ళింది.
ఉమ్,
ఆ 70 కేజీ అంటే ఒక్కొక్క చెట్టుకు వచ్చేసి కేజీన్నర 2 కేజీలు వెళ్ళింది.
ఉమ్,
బాగా వచ్చింది. ఎందుకంటే ఆ ఏరియాలో బాగా పెంటమట్టి పోసినాం, పోషించి పసుపు కోసమే పోషించడం, పోషించి చేయడం వల్ల ఇక బాగా వచ్చేసింది.
ఉమ్.
ఒక్కొక్క చెట్టు కేజీ అట్లా వచ్చింది, కేజీ కేజీ బావు అట్లా వచ్చింది. మనకు ఒక 70 చెట్లు అయినాయి, మనకు 70 కేజీలు అంత అయితే పసుపు వచ్చింది. ఆ పసుపుని మేము ఏం చేసినాం, 1 కేజీ విత్తనాలు ఉంచుకొని మొత్తం అవి ఉడకబెట్టి, అంటే బాగా మసిలే నీళ్ళల్లో వేసి ఎమ్మటే నీళ్ళు వంపేసినాం. వంపేసి దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఈ పసుపు పౌడర్ అనేది పట్టించినాం. ఇప్పుడు మనం ఉడకబెట్టిన కొమ్ములు కూడా ఉన్నాయి మన దగ్గర ప్రజెంట్గా. అవి ఉడకబెట్టిన కొమ్ములు ఉన్నాయి. ఇప్పుడు ఈ పసుపు కూడా ఉంది. ఉడకబెట్టిన కొమ్ములు అంటే సేలుకులు ఇవ్వండి, ఈ పౌడర్ మాత్రం సేలుకుంది. ఎందుకంటే ఇది పొద్దున్న లేవగానే పరిగడుపున కనుక ఒక ఉండలాగా చేసుకొని తింటే క్యాన్సర్ నిరోధక శక్తి తగ్గిస్తుంది, మన ఇమ్యూనిటీ పవర్ పెంచుతుంది. చిన్నపిల్లల్లో నేను బాగా చూసింది ఏంటంటే చిన్నపిల్లల్లో ఏమన్నా దెబ్బగిట్ట తగిలిన కాడ ఇది కొంచెం నూనె, మన కొబ్బరి నూనె కానీ మంచి నూనె కానీ వేసి అటు ఇటు రబ్ చేస్తే 3 రోజుల్లోనే ఆ పుండ్లు అనేది మాడిపోతున్నాయండి. ప్రాక్టికల్గా మా మనవరాళ్ళకు దెబ్బలు తగిలితే, కింద పడితే తగిలితే చూసినాం మేము. ఈడ చూసి ఇది మాత్రం తగ్గింది. నాకు మాత్రం వారానికి ఒకసారి నేనైతే చిన్న చిన్న సీసం గోళీలు లాంటి ఉండలు చేసుకొని అయితే నేను వేసుకుంటాను, మా సార్ వేసుకుంటాడు. మాకైతే ఇది బాగా మంచిగా పనిచేస్తుంది. మేము కూరలు కూడా, ఎందుకంటే మేము పండిస్తున్నాం కాబట్టి కూరలు కూడా ఇదే వాడుతున్నాం, అన్నిటికీ మొత్తానికి ఇదే వాడుతున్నాం అండి. ఇది మనం కాళ్ళకు పసుపు రాసుకున్నా కూడా ఎంత బాగా వస్తుందనంటే 4-5 రోజులు మనం సబ్బెట్టి స్నానం చేసినా కూడా పోవట్లేదండి, అంత బాగా పనిచేస్తుంది, చాలా బాగుందండి. మనం హల్దీ కూడా అంటే మోకాలకు పెట్టుకోవడం కానీ, పిల్లలు ఇప్పుడున్న పిల్లలు కెమికల్స్ వాడుతున్నారు కదా,
అదేలే, మీకు ఇప్పుడు అంతా కెమికల్స్ ఇప్పుడు హెల్దీ చేస్తున్నారు, అదంతా మొహానికి చేతికి అంతా రాస్తున్నారు, అంత కెమికల్స్ రాస్తున్న కొద్దీ అంటే న్యాచురల్ అయితే 100% హెల్త్ కూడా మంచిది.
రాస్తున్నారు. ఈ నేచురల్గా మనం పండించింది కాబట్టి ఇది కనుక రాసుకుంటే నల్ల మచ్చలు కానీ మొటిమలు కానీ ఇలాంటివన్నీ మన కళ్ళ కింద మచ్చలు కానీ పోతున్నాయండి. దీన్ని ప్రాక్టికల్గా వాడి చూడండి, చాలా బాగుంటుంది.
ఇది నల్ల పసుపు ఏంటమ్మా, దాని గురించి ఏంటి అసలు?
ఇది నల్ల పసుపు అండి. ఇది నల్ల పసుపు. దీని ఆకు వచ్చేసి అన్ని పసుపులకు గ్రీనిష్గా ఉంటుంది ఆకు. దీనికి మధ్యలో నల్ల గీతలు వస్తాయి, నల్ల గీతలు వస్తాయి.
ఓకే.
పసుపు ఫ్లవర్ వచ్చేసి పింక్ కలర్ వస్తుంది. చాలా బ్యూటిఫుల్ ఫ్లవరు, దీని ఫ్లవరు చాలా బాగుంటుంది. అయితే ఈ పసుపు వచ్చేసి మనకు ఇది మాత్రం స్వచ్ఛంగా క్యాన్సర్ నిరోధక శక్తిని తగ్గించేది.
ఓకే.
మతి స్థిమితం లేని పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకు కూడా కొంచెం ఇది పౌడర్ చేసి ఆ పౌడర్ని పాలల్లో వేసి తాపడం వల్ల వాళ్ళ ఇమ్యూనిటీ పవర్ కూడా పెరుగుతుంది.
ఇది పూర్తిగా ఆయుర్వేదిక్,
పూర్తి ఆయుర్వేదికం ఈదానంగా.
వంటలో కాకుండా మనకి మెడిసిన్లో యూజ్ చేస్తారు, మెడిసిన్కి వాడతారు.
ఇది వంటలకు వాడుకునేది కాదండి, మెడిసిన్కి వాడతారు. ఇప్పుడు నా దగ్గరికి నల్ల అల్లం కూడా వచ్చింది. నల్ల అల్లం అంటే ఇప్పుడు అల్లం నిరిస్తే మొత్తం బ్లాకే.
ఓకే.
అది కొంచెం తెప్పించిన, అది చాలా కాస్ట్, అది తెప్పించిన ఇప్పుడు మన దగ్గర ప్రాపగేట్ అవుతుంది. అది ప్రాపగేట్ అవుతుంది.
ఓకే.
ఏదైనా నాకు కొత్తది, కొత్త వెరైటీ ఆయుర్వేదికంగా పనిచేస్తుందంటే అది నా ఇంట్లో ఉండాలి. డబ్బుల సమస్య కాదు, అది నా ఇంట్లో ఉండాలి, నేను పెంచాలి.
ఇది కాసరకాయలు అన్నారు, ఏంటమ్మా అది?
కాసరకాయలంటే ఇగో ఇయ్యండి గడ్డలు,
కాసరగడ్డలు అవి.
ఈ కాసర గడ్డలు ఇగో చూసారండి. ఇప్పుడు వీటికి మొలకలు వస్తున్నాయి, వీటికి మొలకలు వస్తున్నాయి.
అవును.
మేము ఒక దుంప అయితే 150కి 100 రూపాయలకు, చిన్న పెద్ద వాటిని బట్టి సైజుల బట్టి రేట్లలో అమ్ముతున్నాం, సేల్ చేస్తున్నాం. కానీ ఇవి మాత్రం 100 రూపాయలు కొట్టి ఇస్తున్నాం. ఎందుకనంటే ఇవి చాలా మెడిసినల్ వాల్యూస్ ఉన్న కాయలు. ఈ గనక మనకు దొరకవండి. కేజీ 3000 అమ్ముతుర్రు ఇవి,
కేజీ కాసరకాయలు 3000 ఉంటుందా?
3000 రూపాయలు. ఇవి మనం చల్ల మిరపకాయలు ఉంటాయి కదా, మధ్య కనుక చీల్చేసి మనం కొంచెం ఉప్పేసి చల్లల కనుక ఊరబెట్టి సేల్ చేస్తే ఇది 3000 కేజీ.
అవును, చిన్న చిన్నవి.
3000 కేజీ మేము కూడా తెప్పించుకున్నాం ఆ కాయలు.
ఓకే.
మేము కూడా తెప్పించుకొని తిన్నయే. ఎందుకనంటే అట్లా మనకు చేయడం రాదు. ఇప్పుడు తిరుపతిలో ధనంజయ నాయుడు ఉంటాడు, ఆయన కాడ నుంచి తెప్పించుకున్నాం మేము. తెప్పించుకొని మేము కూడా తిన్నాము. ఇప్పుడైతే సార్ కాడ ఉన్నాయో లేవో తెలియదు. ఆయన పూర్తి ఆర్గానిక్ రైతు. అసలు ఫస్ట్ ఆర్గానిక్గా చేసిందే ధనంజయ నాయుడు కాడ నుంచే మొదలైంది. అయితే ఆయన కాడ నుంచే మేము ఇవి తెప్పించుకున్నామండి. తెప్పించుకొని వాడినాం. తెప్పించుకున్న తర్వాత ఇక మనకి ఈ దుంపలు మాత్రం ఎందుకు ఉండొద్దని తెచ్చి మేము అన్ని దుంపలు రెడీ చేసి పెట్టినాం. దుంపలు రెడీ అయినాయి. సేల్కి పెట్టడం కోసం దుంపలు తీసినామండి. దుంపలు తీసి ఇప్పుడు ఆడ మొత్తం మిర్చి పెట్టినాం.
ఓకే.
దుంపలు తీసేసి మిర్చి తీసినాం. ఈ దుంపలు కూడా కొన్ని అందుబాటులో ఉన్నాయండి మనకాడ.
ఓకేనమ్మా.
కాసర దుంపలు ఈ మనం పప్పులో చారులో వాడుకోవచ్చు, మనం ఫ్రై చేసుకోవడం కూడా తినొచ్చండి. ఎట్లా తినాలన్న డౌట్ కూడా వస్తుంది.
కాసరకాయలు
కాసరకాయలు అంటే మెడిసినల్ వాల్యూస్ ఉంటాయి, ఎట్లా తినాలన్న డౌట్ కూడా వస్తుంది మా మహిళలకు. కాబట్టి మనం కాకరకాయ ఫ్రై ఎలా చేసుకుంటామో అలా చేసుకోవచ్చు. చేసుకొని టమాటాలు వేసి వండుకోవచ్చు, ఉల్లిపాయలు వేసుకొని ఎల్లిపాయ కారం వేసుకొని కూడా వండుకోవచ్చు. మనకు నచ్చిన పద్ధతిలో మనం తినొచ్చు. మనం అమృతానికంటే బాగుంటుందండి ఈ కూర.
చూస్తున్నారు కదా, మన Renuka Madem గారు సేంద్రియ వ్యవసాయంలో మరియు దేశవాళీ విత్తనాల్లో ఎన్నో అవార్డులు గెలుచుకున్నారు. ఇంకెన్నో గొప్ప గొప్ప అవార్డులు, రివార్డులు మేడం గారు సొంతం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నమస్తే మేడం.
నమస్కారం సార్, ధన్యవాదాలండి. మీరు వచ్చి మమ్మల్ని మాలాంటి వాళ్ళని కూడా ముందుకు నడిపిస్తున్నందుకు thank you sir.
Thank you, thank you.